అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మాసం ఇరవై మూడవ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదాం నమ్మకంతో సింహరాశి వారు మంచి ఫలితాలను సాధిస్తారు శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించేటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం అనే చెప్పవచ్చు ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే అవును అవసరానికి లభిస్తుంది ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడిన భవిష్యత్తు ప్రణాళికలో స్పష్టత ఏర్పడుతుంది తోటి వారితో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు తీపి వార్తలు వింటారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది విజయం సిద్ధిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి చిత్తశుద్ధితో ఖరీ జయం ఏర్పడుతుంది ప్రారంభించేటువంటి పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు సన్మార్గంలో ముందుకు సాగిఫలితాలను సాధిస్తారు ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు మిమ్మల్ని ఆదరించే వారు పెరిగిన ప్రశాంతమైన ముందుకు సాగుతారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడడం అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు ప్రారంభించేటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు ఒక ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన పెద్దవారితో ఆర్థికంగా ఎదుగుతారు కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది అనారోగ్యాల తొలగిన ప్రశాంతంగా ఆలోచిస్తారు అదేవిధంగా ఉద్యోగంలో శుభ ఫలితాలను సాధిస్తారు మీకు బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు కీలక వ్యవహారాలలో మనోధైర్యంతో ముందుకు సాగుతారు నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను रंभि बंद మీ యొక్క అభివృద్ధికి అనుకూలత ఏర్పడుతుంది ఆధ్యాత్మికంగా చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు సమస్యలు అనుకూలంగా ముందుకు మానసికంగా దృఢంగా ఉంటారు కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి గృహమున కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు తెలుసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో ఒత్తిడులను అధిగమిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు విశేషమైనటువంటి ఆదరణ ఉద్యోగమున అదనపు పని బారణ తెలుగు లాభాలు ఏర్పడడం సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు వ్యాపారంలో ఆశించిన ఫలితాలను ఏర్పరచుకుంటారు ఉన్నత అవకాశాలు లభిస్తాయి నూతన ప్రోత్సాహకాలు అందిన